దావీదు రాజు దేశాన్ని పరిపాలించే ఆయన దేశంలో ఉన్న వాళ్ళందరూ ఆయన దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్తూ ఉంటారు. నాకు ఈ సమస్య, ఆ సమస్య అని. అయినా ఆయన దేశంలో ఉన్న ప్రతి వారి సమస్యని పరిష్కరిస్తూ ఆయన లోపల ప్రవేశించి, బైబిల్ చెప్తాది, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి అని అంటాడు. లోపలికి వచ్చిన తరువాత మనము దేవుని సన్నిధిలో ఉన్నాము అనే మాట మర్చిపోకూడదు. ఏదో రాజశేఖర్ కట్టిన మందిరము, వాళ్ళ కొడుకు ప్రశాంత్ నడిపిస్తాడు, ఆ చర్చిలో కొంతమంది ఎల్డర్స్ ఉంటారు, ఆ చర్చిలో వాయించే వాళ్ళు ఉంటారు, ఏదో చేసే వాళ్ళు ఉంటారు. ఇవి మనసులో నుండి పోవాలి. లోపలికి వచ్చిన ప్రతి బిడ్డ యెహోవా సన్నిధిలో కూర్చున్నాను అనే ఆ మంచి ఆలోచన ఉండాలి. యెహోవా సన్నిధి అంటే అర్థం ఏమిటంటే ఆయన ఉన్న స్థలము అని అర్థం. యెహోవా సన్నిధి అంటే ఆయన ఉన్న స్థలమని అర్థం. నీవెక్కడ కూర్చున్నావు అంటే ప్రభు ఉన్న స్థలంలో కూర్చున్నావు. ప్రభు ఉన్న స్థలంలో కూర్చొని దావీదు అంటాడు, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా ప్రభువా యెహోవా, నన్ను ఇంతగా మీరు హెచ్చించారు, నన్ను హెచ్చించటానికి నేను ఏ పాటి వాడను, నేనెంతటి వాడను అని చెప్పి నా కుటుంబము ఏ పాటిది అంటే దానర్థం నా కుటుంబం మా తండ్రి కానీ, మా తల్లి కానీ, మా అన్నదమ్ములు కానీ, నేను కానీ మమ్మల్ని ఇంత గొప్పగా హెచ్చించటానికి మేము ఏ పాటి వారం? దానర్థము దేవుని మందిరంలోకి వచ్చిన తరువాత యెహోవా సన్నిధిలో ఒక వ్యక్తి కూర్చుంటే దేవుని ఎదురుగా కూర్చున్న ఆ మనిషి దేవునికి తనకు పోల్చుకుంటాడు. దేవునికి తనకు పోల్చుకుంటాడు. ఆయన ఎంతటి వాడు, నేను ఎంతటి దానను, ఆయన ఎంతటి వాడు, నేనెంతటి వాడను. ఆ రీతిగా పోల్చుకొని, ప్రభువా, నేను నిన్ను ఎరగక మునుపు నా స్థితి పనికిరానిది, నిన్ను ఎరిగిన తరువాత నన్ను ఇంతగా మీరు హెచ్చించారు, ఇంత గొప్పగా నన్ను హెచ్చించటానికి నేను ఎంతటి వాడను, నేను ఏ పాటి వాడనని మీరే ఆలోచించండి. ప్రభుని ఎరగక మునుపు మీ స్థితి, ప్రభుని ఎరిగిన తరువాత మీ స్థితి. ప్రభుని ఎరిగిన తరువాత ఆ కృపగల దేవుడు ఒక్కొక్కరి స్థితిని మార్చటానికి ఇష్టపడతాడు. ఆయన ఎప్పుడు ఇష్టపడతాడు అంటే అదే 7వ అధ్యాయము 20, 21వ వచనాన్ని చదువుతాను, వినాలి. యెహోవా నా ప్రభువా, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు. ఈ మాట గమనించాలి. యెహోవా నా ప్రభువా, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు. రెండు విషయాలు ఇక్కడ ఆయన చెప్తాడు. యెహోవా అంటే మీరు ఎల్లప్పుడూ ఉండు దేవుడు ప్రభువా. నేనెవరినో తెలుసా? నీ దాసుడాను. నేనెవరిని? నీ దాసుడాను. మీరు నన్ను ఎరిగి ఉన్నారు. ఈ ఉదయకాలం మంది స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డ చెప్పే మాట, దేవుడు నాకు తెలుసు, దేవుడు తెలుసు కాబట్టి నేను ఫలానా చర్చికి వెళ్తున్నాను, దేవుడు నాకు తెలుసు కాబట్టి ఫలానా పాస్టర్ నాకు తెలుసు, దేవుడు నాకు తెలుసు కాబట్టి బాప్తిస్మము తీసుకున్నాను. నీవు దేవుణ్ణి తెలుసుకోవడం కాదు, దేవుడు నిన్ను తెలుసుకోవాలి. దేవుడు నిన్ను హెచ్చించటానికి నీవు ప్రభుని తెలుసుకోవడం కాదు, ప్రభుని నీవు తెలుసుకోవడం కాదు, ప్రభువు నిన్ను తెలుసుకోవాలి. హల్లెలూయా. దయచేసి గమనించాలి. ఒకసారి రాజమండ్రి నుండి ఒక ఆయన వచ్చినాడు, నరసింహరాజు గారని, చాలా పెద్ద ఆయన. నన్ను కూటాలకు పిలవాలని. అక్కడికి వెళ్తే కూటాల్లో జనం వేల సంఖ్యలో వస్తారు. ఆయన అనుకున్నాడు, మదనపల్లిలో దిగి రాజశేఖర్ అంటే ఎవరైనా చెప్తారని ఆయన మదనపల్లి బస్టాండ్లో దిగి రాజశేఖర్ పాస్టర్ తెలుసా అని ఆటో అన్ని అడిగితే ఆడన్నాడు, తిరుపతిలో మా బోడుగుండేది అన్నట్టుంది, రాజశేఖర్ అడ్రస్ చెప్పు అన్నాడు. ఆయనకు చర్చి ఉంది, ఆయన పాస్టర్ అని. నేరుగా సిఎస్ఐ తీసుకుపోయినాడు. ఆ పాస్టర్ అన్నాడు, బాకాబాని తోట అనబోయి శేషప్ప తోట అన్నాడు. నేరుగా పెంతుకోస్తు గుడి కాటికి తీసుకుపోయినారు. వాళ్ళు చెప్పినారు, ఇక్కడ లేడా ఆయన, హెచ్పి గ్యాస్ పో అన్నాడు. హెచ్పి గ్యాస్ పోయినాడు.
గ్యాస్ అని అడిగితే ఏం చెప్తాడు? అడిగితే మా భార్యను అడిగితే చెప్తారు, గ్యాస్ ఆమె పేరు మీద ఉంది కాబట్టి. ఊరంతా తిరిగి తిరిగి ఆ రోజు శుక్రవారం ప్రార్థన ముగిసిపోయి బయట వచ్చిన తర్వాత, మహానుబాబా ఎక్కడున్నావా, ఊరంతా వెతికినా నిన్ను నని. నేను అడిగిన ఊరంతా ఎతకాల్సిన పని లేదే, బాకావాని తోట ఇమ్మాన్యుయల్ చర్చ్ అంటే ఎవరైనా చెప్తారని. అంటే ఆయన చెప్పినాడు, ఫలానా చర్చి, ఫలానా చర్చి, ఫలానా చర్చి అంతా తిరిగి వచ్చినాను. పోనీలే మా ఊర్లో చర్చిలన్నా చూసినావు అని చెప్పినాను. దయచేసి గమనించాల్సింది అంటే మదనపల్లి రాజశేఖర్ అంటే మోడీనా, లేకుంటే చంద్రబాబు నాయుడా, లేకపోతే వైఎస్ జగనా? లేదు కదా. లేదా పెద్ద గజదొంగ అయి ఉండాలా, లేదా పెద్ద హంతకుడైనా అయి ఉండాలా. దేవుని సేవకుడు. దయచేసి ఒక సరైనటువంటి వివరణ లేకపోతే ఒక మనిషిని మనం తెలుసుకోవడం చాలా కష్టం. దేవుడు కూడా అంతే. నిన్ను ఆయన తెలుసుకోవాలంటే నిన్ను గూర్చిన వివరాలు ఆయనకు బాగా తెలిసి ఉండాలి. నన్ను గూర్చిన వివరాలు అంటే నేను పాపం వదిలిపెట్టి ఉండాలి, ఏ అబద్ధాలు చెప్పకూడదు, యథార్థంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడు ప్రభు అంటాడు, నేను నిన్ను ఎరిగి ఉన్నాను, నేను నిన్ను ఎరిగి ఉన్నాను. ప్రభు నిన్ను ఎరిగి ఉంటే బైబిల్ సెలవిస్తా చూడు, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు, నీ వాక్కును బట్టి ఇష్టానుసారముగా నీ ఘన కార్యములను జరిగించి నీ దాసుడనగున్న నాకు దీన్ని తెలియజేసితివి. రెండవ మాట అంటాడు, నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారముగా. దేవుని వాక్యాన్ని బట్టి ఆయన ఇష్టానుసారంగా, దేవుని వాక్యాన్ని బట్టి ఆయన ఇష్టానుసారముగా ఘన కార్యములను మన విషయంలో జరిగించును. ఆయన వాక్యాన్ని బట్టి చాలామంది వాగ్దాన కూడికలకు వస్తారు. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకోండి అని పాస్టర్ గారు చెప్తారు. బైబిల్ చెప్తాది, ఆయన వాక్యమును బట్టి ఘన కార్యములు ఆయన వాక్యమును బట్టి ఆయన ఇష్టానుసారంగా, ఇది కూడా గమనించాలి. ఆయన వాక్యమును బట్టి ఆయన ఇష్టానుసారముగా ఘన కార్యములను జరిగించి నీ దాసుడనగు నాకు దీన్ని తెలియజేసితివి అని అంటున్నాడు. మొదటిది నిన్ను ఎరిగి ఉండాలి. రెండవది ఆయన వాక్య ప్రకారంగా ఆయన నీకు సహాయము చేయాలి అనుకుంటాడు. నీ విషయంలో దేవుడు ఏమి చెప్పాడో, దేవుని వాక్యం ఏమై ఉందో ఆ ప్రకారంగా ఆయన ఇష్టానుసారంగా, నీ ఇష్టానుసారంగా కాదు. నా ఇష్టానుసారంగా అయితే నేను అడుగుతాను, ప్రభువా దయచేసి ఏరోప్లేనే రాదో నాకు. స్వరూపన్న అంటా ఉంటాడు, ఎట తిరుగుతావు నువ్వు అనని. అందుకనే ఒక ఏరోప్లేన్ ప్రభువా అని అడిగితే వెంటనే ఒక ఏరోప్లేన్ ఇచ్చేసినాడు అనుకో. పెట్రోల్ ఎవరు, మా నాయన పోస్తాడా, మా తాత పోస్తాడా? పోనీ నడిపేది ఎవరు, మా అల్లుడు నడుపుతాడా, ఎవరు నడుపుతారు? ఇవన్నీ బేకారు మాటలు. నేను అడిగేటివన్నీ పనికిరానివి, నేను అడిగేటివన్నీ పనికిరానివి. బైబిల్ సెలవిస్తుంది, నన్ను ఆయన ఎరిగి ఉండాలి, ఆయన వాక్య ప్రకారముగా ఆయన ఇష్టానుసారంగా ఆయన నాకు కార్యము చేస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు అడిగేటప్పుడు ఒక్కటి అడగడం నేర్చుకోవాలి. మొదట మందిరం లేకి వచ్చి కూర్చున్నప్పుడు నీవు ఆయన సన్నిధిలోకి వెళ్ళాలి. అంటే ప్రభువా, నా ముందు నీవు ఉన్నావు, నీ ముందు నేనున్నాను, నేను నీ దాసుడను. అంటే మీరేం చెప్తారో దానికంతా నేను లోబడతాను, ఎప్పుడు వ్యతిరేకించను, ఎప్పుడు తిరుగుబాటు చేయను, ఎప్పుడు అవిధేయత చూపెట్టను. నేను నీ దాసుడను, దయచేసి నన్ను మీరు ఎరిగి మీ వాక్య ప్రకారముగా నీ ఇష్టానుసారంగా నాకేం చెయ్యాలనుకుంటావో అది చెయ్యండి అనని ప్రభుని అడిగేటప్పుడు ఓ పెద్ద లిస్టు, కూరగాయలు లేకపోతే సరుకు లిస్టు చెప్పినట్టు, తండ్రి దయచేసి అదివ్వు ఇదివ్వు అంటే ప్రభు నీకివ్వడు. ప్రభుని అడగాల్సింది మొదట, ఆయనతో నేను కూర్చున్నాను, నాతో ఆయన కూర్చున్నాడు, నేను ఆయన్ను చూస్తూ ఉన్నాను, నేను ఆయన దాసుడను, ఆయన నన్ను ఎరిగి ఉన్నాడు. ఆయన వాక్య ప్రకారముగా ఆయన ఇష్టానుసారంగా నాకు మేలు చేసే దేవుడు. అందుకని ప్రభువా, నేను నీ దాసురాలని, నీ దాసుడను, కాబట్టి మీరు నా పట్ల ఏం చేయాలని ఇష్టపడుతున్నారో అదే చేయండి. నా పట్ల ఏం చేయాలని మీరు ఇష్టపడుతున్నారో అదే చేయండి అని అంటే అప్పుడు ప్రభుల వారు నిజంగా సహాయము చేస్తాడు.